నేను చెప్తున్నాను, దేవుణ్ణి వెతకండి. దేవుడు సజీవుడు, దేవుడు సజీవుడు. నేను చెప్తున్నాను, దేవుడు సజీవుడు. నన్ను చూడండి, దేవుడు ఎక్కడ ఉంటాడు? చాలామంది అనుకుంటారు దేవుడు పరలోకములో సింహాసనంలో డ్యూటీలో ఉంటాడని. చాలామంది అనుకుంటారు ఆదివారం రోజు చర్చి కూడుకుంటున్నప్పుడు అక్కడ ఉంటాడు. మన ఫీలింగ్ ఏంటి తెలిసిన, మనం ఉంటున్న మనం ఉంటున్న ఇంటిలో గదిలో దేవుడు లేడన్నట్లుగా మనం ఫీల్ అవుతూ ఉంటాం. నేను చెప్తున్నాను, ప్రతి క్షణము ప్రతి స్థలమందు దేవుని సన్నిధి ప్రసన్నత ఉంది. నువ్వు ఎక్కడ ఉన్నా అక్కడ దేవుడున్నాడు. గాలి లేని స్థలము ఈ సృష్టిలో లేదు. ప్రతి స్థలం అంట గాలితో నింపబడి ఉందంట. గాలి ఉంది, నువ్వు ఎక్కడైనా గాలిని పీల్చగలవు ఈ సృష్టిలో. అదేవిధంగా దేవుని సన్నిధి ప్రతి స్థలములో ఉంది. నీ ఇంటిలో ఉంది, నీ ఇంటి చుట్టూ ఉంది, నీ ఇంటి బయట ఉంది. ప్రతి స్థలమందు దేవుని ప్రసన్నత ఉంది. నీ డ్యూటీ ఏంటి తెలిసిన? దేవుణ్ణి వెతకటం. ఎలా? ఒక వస్తువును వెతికినట్లు కాదు, ఒక సజీవుడు, మాట్లాడగలే దేవుడు, సహవాసము చేయగలే దేవుడు మన ముందు ఎందుకుంటున్నాడు తెలిసిన? నన్ను చూడండి, దేవుడు అంటే నాతో మాట్లాడటానికి వస్తున్నాడంట. దేవుడంట నాతో సహవాసం చేయటానికి వస్తాడంట. ఫ్రెండ్షిప్, సహవాసం. నేనేం చేస్తున్నాను? నా చుట్టూ దేవుడు నాతో మాట్లాడాలని, నాతో సంభాషించాలని, ఫ్యూచర్లో జరగబోయే వాటి గురించి నాకు బయలుపరచాలని ఆశతో అక్కడ ఉంటే నేను సెల్ ఫోన్ పెట్టుకొని ఇక్కడ వాక్యం వింటున్నాను. నేను సెల్ ఫోన్ పెట్టుకుని కలబెడుతున్నాను. ఈ మధ్యలో ప్రతి ఆడవాళ్ళకి ఇది ఒక పిచ్చి పట్టింది. ఇది పిచ్చి, నేను సీరియస్గా చెప్తున్నాను. దేవుడు నీలో ఉన్నాడు, నీతో ఉన్నాడు. నువ్వు మౌనంగా నిశ్శబ్దంగా నీ రెండు చెవులు దేవా నాతో మాట్లాడు అని నువ్వు చెబితే నీతో సూటిగా మాట్లాడతాడు, నీతో మాట్లాడతాడు. నీ ఆలోచనల ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుడు వచ్చి పెద్ద శబ్దముతో మాట్లాడడు. నువ్వు ఆలోచిస్తున్న ఆలోచనలో దేవుడు మాట్లాడతాడు. మరలా చెప్తున్నా, దేవుడు మన ఆలోచనల ద్వారా మాట్లాడతాడు. దేవుడు మన ఆలోచనల ద్వారా మాట్లాడతాడు. నువ్వేమీ లేదు, మౌనంగా ఉండి ఆలోచిస్తూ ఉండు దేవుని గురించి, నీతో మాట్లాడతాడు. వాక్యమును జ్ఞాపకం చేస్తాడు. నేను కూర్చున్నప్పుడల్లా అప్పుడప్పుడు తీస్తుంటాను. ఎందుకు? దేవుడు వాక్యమును జ్ఞాపకం చేస్తాడు. నేను వెంటనే ఆ వాక్యాన్ని సేవ్ చేసుకుంటాను, వెంటనే ఆ వాక్యాన్ని రాసుకుంటాను. దేవుడు చెప్పాడు కదా, ఆయన నేను చెప్పిన సంగతులన్నిటినీ మీకేం చేస్తాడంట? పరిశుద్ధాత్ముడు జ్ఞాపకం చేస్తాడు. సో దేవుని స్వరమును డైరెక్ట్గా వినటం నేర్చుకోండి.
ప్రతిరోజు ఏదైనా తోటకు దేవుడు వచ్చి మాట్లాడతాడంట. ప్రతిరోజు దేవుడు అందుకే మనిషిని సృజించింది. దేవుడు అంట ప్రతిరోజు మాట్లాడటానికి వస్తున్నాడు. ఆదాముతో అవ్వమ్మతో, ఆదాముతో అవ్వమ్మతో ప్రతిరోజు మీ అందరితో మాట్లాడటానికి దేవుడు ట్రై చేస్తున్నాడు. మీరు అవకాశం ఇవ్వట్లా, మీరు అవకాశం ఇవ్వట్లా. ఎందుకంటే మీ మైండ్ ఏంటంటే దేవుడు నాతో కాదు, ఒక దైవజనుని ద్వారా మాట్లాడతాడు. మీరు ఎక్కువ దైవజనులు మాట్లాడిన దాని కొరకు ఎదురు చూస్తున్నారు. కాదు, ఇది నూతన నిబంధన. డైరెక్ట్గా దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు, వాక్యము ద్వారా దేవుడు నీలో ఉండి నీతో మాట్లాడటానికి ఇది నూతన నిబంధన కాలం. ఇది ఇది పాత నిబంధన కాదు. నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు వినగలవు. నువ్వు సమయం ఇవ్వటం లేదు, నువ్వు సమయం ఇవ్వటం లేదు. కొంతమంది లేచినట్టు టీవీ పెట్టుకుంటారు, ఆ టీవీ చూసుకుంటారు, టీ తాగుతూ ఉంటారు. ఆ టీవీ నాడు అట్లా వాక్యం వస్తుంటే లెట్రిన్కి పోతారు, వస్తా. ఏంటది? స్టాప్ టీవీ, నేను చెప్తున్నాను. ఎవరు నేర్పారు నీకు? అదొక తృప్తి. టీవీలో వాక్యం వింటున్నాను, టీవీలో వాక్యం వింటూ ఉంటారు, వంటలు వండుతూ ఉంటారు. ఏంటది? భయం లేదు. ఒక గదిలోకి వెళ్ళు, టీవీ ఆఫ్ చేయి, గదిలోకి వెళ్ళు, మౌనంగా మోకరించు, బైబిల్ తెరవు, నాతో మాట్లాడు ప్రభు అని మాట అడుగు, నీతో మాట్లాడు. దేవుడు సజీవుడు. ప్రతిరోజు ఎవరు తన్ను వెతుకుతారో వారికి దేవుడు కనపరుచుకుంటాడు. అప్పుడు నువ్వు ఎలా ఉంటావో తెలిసిన ఉత్సాహంగా సంతోషంగా ఉంటావంట. స్తోత్రం చెబుతామా? స్తోత్రం చెబుతామా? నువ్వు ఉత్సహించాలంటే ప్రతిరోజు దేవుణ్ణి వెతుకు. యెషయాలో ఒక మాట ఉంది, ఇది దేవుణ్ణి వెతికే కాలం అంట. ఇది ఏ కాలం అంట? ఇది సమరయాత యేసేమన్నాడు, ఒకానొక కాలం వచ్చుచున్నది, అప్పుడు అందరూ దేవుణ్ణి ఆత్మతోను సత్యముతోను ఆరాధించే కాలము వచ్చి ఉన్నది అన్నాడు. ఆ కాలమే మనం జీవిస్తున్న ఈ పరిశుద్ధాత్మ కాలం అండి. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. దేవుడు డైరెక్ట్ గా మనతో మాట్లాడతాడు, నేను చెప్తున్నాను.